అండి అందరికీ నమస్కారం అండి. ఈరోజు సుపరిపాలన తొలడుగులో భాగంగా యలమంచిలి మండలం, పాలకొల్లు నియోజకవర్గం యలమంచిలి మండలం వైవీలంక గ్రామంలో మరి ఈవేళ డోర్ టు డోర్ కార్యక్రమం తిరుగుతున్నామండి. మరి నాతో పాటు మాజీ ఎంపీపీ గారు, క్లస్టర్ ఇన్ఛార్జ్ బొప్పన కిషోర్ గారు, అలాగే యూనిట్ ఇన్ఛార్జ్ ముత్యాల శ్రీనివాస్ గారు, అలాగే బూత్ కన్వీనర్లు మన మరి సోదరులు అందరూ కూడా, సోదరులు అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. బూత్ కన్వీనర్లు అందరూ కూడా ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా సంవత్సరం అయిందండి. ఈ సంవత్సరం అయిన సందర్భంగా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి సూపర్ సిక్స్లో భాగంగా ఏ పథకాలు మీకు అందాయి, ఇంకా ఏ పథకాలు మీకు రావాలి, ప్రతి ఇంట్లోని కూడా పథకాలు అందుతున్నాయా లేదా, మీకు రావాల్సిన ఇంకా ఏ పథకాలు ఏమి రావాలి అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళకి అడిగి తెలుసుకోండి. తెలుసుకుని ఇటు ప్రభుత్వానికి అటు పార్టీకి కూడా దీన్ని పంపించండి అని చెప్పేసి ప్రతి ఇంటికి కూడా వెళ్ళి డోర్ టు డోర్ కార్యక్రమం పెట్టే పెట్టడం జరిగిందండి. గత ప్రభుత్వ హయాంలో ఈవేళ ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా, నేను నియోజకవర్గం అంతా తిరుగుతూ ఉన్నాను, ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నంత వరకు ఉండాలని, అలాగే ఇక్కడ స్థానిక శాసనసభ్యులు రామనాయుడు గారు కూడా ఎప్పుడూ మాకు ఆయనే ఉండాలని ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా సూపర్ సిక్స్లో భాగంగా ఏ పథకాలు అయితే హామీలు ఇచ్చారో, తల్లికి వందనం కావచ్చు, పెన్షన్ కావచ్చు, దీపం పథకం కావచ్చు, ఇవాళ అన్ని పథకాలు కూడా, అలాగే రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి మహిళలకు ఉచిత బస్సు హామీ కూడా ఇచ్చారు, అది కూడా డేటు ఫిక్స్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చాలా బాగుంది ప్రభుత్వం అని చెప్పేసి అందరూ కూడా చెప్తూ ఉన్నారు. ఈవేళ అలాగే ధాన్యం డబ్బులు అవన్నీ కూడా మనం ధాన్యం అమ్ముకుని వెంటనే ఆ డబ్బులు కూడా మాకు పడ్డాయి. గత ప్రభుత్వంలో మాకు మొత్తం ఎక్కడెక్కడికో మిల్లులకి పంపించేవారు, చాలా ఇబ్బందులు పడిపోయాం. ఇప్పుడు అలాంటి ఇబ్బందులు ఏమీ లేవు, చాలా బాగుంది. స్థానిక శాసనసభ్యులు రామనాయుడు గారు, ఎమ్మెల్యే గారు కూడా, మంత్రి గారు కూడా అన్నీ పట్టించుకుని మాకు అన్నీ చూస్తూ ఉన్నారు అని ఎక్కడికి వెళ్ళినా చెప్తూ ఉన్నారండి. అందుకని చెప్పి గత ప్రభుత్వంలో ఎక్కడికైనా ఇంటింటికి వెళ్ళి మీకు అది వస్తుందా ఇది వస్తుందా అంటే వాళ్ళు ఏమీ భయపడిపోయి చెప్పేవారు కాదట. అది కూడా చెప్తూ ఉన్నారు. భయపడిపోయి ఏమైనా కేసులు పెట్టేస్తారేమో, చెప్తే ఏమన్నా భయభ్రాంతులు అయిపోయి అలాంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అలా కాదు, స్వేచ్ఛగా ఉన్నారు ప్రజలు, సంతోషంగా ఉన్నారు ప్రజలు. వస్తే వచ్చిందని చెప్తున్నారు, రాకపోతే మాకు ఆ పథకం రావట్లేదని చెప్తున్నారు. ఈ ఈ ఇది ఏదైతే తొలడుగు కార్యక్రమం కూడా అదే, రానివన్నీ కూడా టిక్ చేయమన్నారు. ఆ టిక్ చేస్తే అవన్నీ మన ప్రభుత్వానికి పార్టీకి కూడా పంపించడం. దాంట్లో భాగంగానే ఈ రోజున వైవీలంక గ్రామంలో మేము తిరిగాం. ప్రజలందరూ కూడా చాలా బాగుంది, ఈ ప్రభుత్వం బాగుందని చెప్పేసి ఎప్పుడూ ఈ ప్రభుత్వం ఉండాలని చెప్పేసి ఆశీర్వదిస్తున్నారు. సందర్భంగా మాకు కూడా చాలా సంతోషంగా ఆనందంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
మీ బూత్ బూత్ నెంబరు ఫస్ట్ ఉంది మీకు.
నెంబర్ ఎంత? బూత్ నెంబర్
మా మా యూనిట్ కూడా బాగుందండి, బాగా బాగుందండి. వైవిలంక బాగుంది, కలంపూడి కూడా.
మీ యూనిట్, మీరు యూనిట్ ఇన్ఛార్జ్, కిషోర్ గారు ఏమో కస్టర్ ఇన్ఛార్జ్,
అవునండి.
ఈయన అప్పుడు పార్టీ సెక్రటరీ అండి, మండల పార్టీ సెక్రటరీ గారు.
మండప మండపట్టి సెక్రటరీ.
మండల పార్టీ సెక్రటరీ మీరు.
మొన్నదాకా యూనిట్గా ఉండేవారండి. అంటే రెండు ఉండకూడదని మార్చారు.
అదే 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 మార్చారు మార్చారు.
మార్చాను. అవును,
ఈ ఊరు బాడవ రెండు.
బాగా రెండు అండి, కలంపూడి ఒకటి అండి. ఇక్కడ ఆరు బూతులు అండి మండి.
ఓకే, సరే సరే వెళ్దామండి అయితే.
Okay sir.
మన నారా లోకేష్ అన్న కదిలి వస్తున్నాడో, ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన కదిలినాడో.
చెప్పాలా రేవతి గారు, ఎలా ఉందండి ప్రభుత్వం? చంద్రబాబు?